మీకు ఇష్టమైన వ్యక్తి జీవితకాలం కుక్కలా మీ వెంట పడి ఉండాలంటే, అదేవిధంగా మీరు ఏది చెప్తే అది వినే విధంగా మారిపోవాలంటే ఇక్కడ కనిపించేది పవర్ఫుల్ తాండా మరుగుమందండి. ఈ మరుగుమందుని మా విలేజ్ ప్రాంతంలోనే అన్ని రకాల పవర్ఫుల్ మూలికలన్నీ సేకరించి ఒరిజినల్గా తయారు చేస్తాము. ఈ మరుగుమందు వల్ల ఉపయోగాలు ఏంటంటే, మీరు ప్రేమించిన వ్యక్తి కావచ్చు, అలాగే భార్యాభర్తల మధ్య సమస్య కావచ్చు, అత్తాకోడల మధ్య సమస్య కావచ్చు, సమస్య ఏదైనా సరే ఈ మందు పెడితే వాళ్ళను పూర్తిగా మన వశపరుచుకునే విధంగా మనం చేసుకోవచ్చు. అలాగే మన మాట వినే విధంగా మార్చుకోగలం. ఈ మందుని దయచేసి మంచి కోసం మాత్రమే వాడగలరు. ఈ marugumandu అనేది లిక్విడ్ అండి. ఈ లిక్విడ్ని మనం తలకు కానీ, బట్టలకు కానీ, చెప్పులకు కానీ, శరీర భాగాలకు కానీ పూయడం కోసము. అదేవిధంగా రెండోది వచ్చేసి పౌడర్ ఉంటుంది. ఈ పౌడర్ని మనం అన్నంలో, కర్రీస్లో, జ్యూస్లో, కూల్ డ్రింక్స్లో కలిపించేది. అది మరొక వీడియోలో చూద్దామండి. అసలు ఈ marugumandu ఎవరినైనా సరే మార్చగల శక్తి ఉంటుంది. ఇది దేవుడిచ్చిన మరో అద్భుతం అండి. ఇది ఈ marugumandu ఎక్కడ పడితే అక్కడ దొరకదు. మా విలేజ్, మా తాండా ప్రాంతంలో తప్ప ఎవరు పడితే వాళ్ళు చేయలేరండి. చాలామంది ఇరవై నాలుగు గంటల్లో పని అయిపోతుంది, మూడు రోజుల్లో పని అయిపోతుందని ఇచ్చేస్తున్నారు. అదంతా ఫేక్ అండి. దయచేసి అలాంటివి నమ్మకండి. ఒక marugumandu పని చేయాలంటే కొంచెం టైం తీసుకుంటుందండి, కానీ తిరుగుండదు. గురువుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ మందుని